నాలుగవ రాశి కర్కాటక రాశి. పునర్వసు నాలుగవ పాదము, పుష్యమి 1 2 3 పాదములు, ఆశ్లేష 1 2 3 4 పాదములు. ఈ రాశి వారికి ఆదాయం 8, వ్యయం 2, రాజపూజ్యం 7, అవమానం 3. ఈ రాశి స్త్రీ పురుషులకు ఈ సంవత్సరం లగాయతు అన్ని విధములుగా జయకరముగా ఉండును. పెండింగ్లో ఉన్నటువంటి వ్యవహారములన్నీ కూడా పరిష్కారమునకు వచ్చును. గృహములో వాహనము, ఖాళీ స్థలములు, పాత పొలములు కొనుట, క్రయ విక్రయములు, విదేశీ ప్రయాణాలు అనుకూలించుట, విహారయాత్రలు, పుణ్యక్షేత్ర సందర్శనములు, వివాహాది శుభకార్యములు, మంచి పనుల నిమిత్తము నూతన వస్తువులు, ఆభరణములు కొనుట జరుగును. సొమ్ము సంపాదించిన ఖర్చగుట కొన్ని గ్రహములు అనుకూలముగా లేకపోయినందున వివాదములు, కోర్టు వ్యవహారములు ప్రశాంతంగా లేకపోవట జరుగును. ఈ రాశి విద్యార్థులకు విద్యయందు ఆసక్తి, పట్టుదల పెరుగును. పెద్ద చదువులు చదువుటకు అవకాశములు కలుగును. విదేశీ ప్రయాణములు అనుకూలించును. వ్యవసాయదారులకు పంటలు బాగా పండి ఆదాయం బాగుండును. పండ్ల తోటలు, కూరగాయలు, చేపలు, రొయ్యలు చెరువుల వారికి లాభదాయకంగా ఉండును. వ్యాపారస్తులకు క్రయ విక్రయములు బాగా జరిగి నూతన వ్యాపారములు ఏజెన్సీల వలన కలిసి వచ్చును. క్రీడారంగంలో వారికి ప్రోత్సాహకరంగా ఉండును. అలాగే రాజకీయ నాయకులకు ప్రజలలో గుర్తింపు వచ్చి పదవులలో స్థిరపడును. ఈ రాశి స్త్రీ పురుషులందరికీ కూడా యోగదాయకంగా ఉన్నది. ఈ రాశి వారికి ఈ సంవత్సరం పూర్తిగా అనుకూలంగా ఉన్నది.